ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం రాత్రి 10 గంటలలోపు ఒక ఫోన్ కాల్ ద్వారా తులారాశి వారికి అతిపెద్ద శుభవార్త అందబోతోంది. మరి ఇంతకీ సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం రోజున తులారాశిలో జన్మించిన జాతకులకు రాత్రి 10 గంటలలోపు ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఎందుకు ఫోన్ కాల్ వస్తుంది, మీరు ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా వినబోయే శుభవార్త మీకు ఎటువంటి సంతోషాన్ని ఇవ్వబోతుంది, ఇంతకు ఆ సంతోషం ఎందుకు రాబోతుంది, ఏ విధంగా రాబోతుంది అనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గ్రహ సంచారం రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉందో కూడా చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అవునండి, దీంతో ఏంటి అంటే మీకు ఇంటా బయట కూడా మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఏవైతే చేపట్టిన పనులు ఉంటాయో మీరు ఏదైనా సరే ఒక వ్యాపారం కానివ్వండి, వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఏ పని స్టార్ట్ చేసినా కూడా అది పూర్తవుతుంది. అది కూడా ఇన్ టైంలోనే పూర్తవుతుంది. ఇక ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా రిలీఫ్ ని పొందుకుంటారు. ఈ టైంలో మీరు బంగారు నగల్ని కొనుగోలు చేసేందుకు అవకాశం ఉంటుందండి. అదేవిధంగా సమస్యలు ఎవరైతే చిక్కుకుని ఉన్నారో, కష్టాలు పడుతున్నారో, డబ్బుకు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యల నుంచి కూడా మీకు రిలీఫ్ అనేది లభించబోతుంది. డబ్బుకు రాబోయే రోజుల్లో లోటు లేకుండా ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో శత్రులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాలు పాల్గొంటారు. వ్యాపారస్తులు స్వల్ప కష్టంతో అధిక లాభాన్ని పొందుకుంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ సంబంధ సభా సమావేశాలు పాల్గొంటారు తులారాశివారు. ఇకపోతే ఉద్యోగ వాతావరణం అనేది ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని రోజులు ఈ సమయంలో మీకు ఏంటంటే కొన్ని రోజుల వరకు కూడా తులరాశి గల జాతకులు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిదండి. ప్రయాణాలు కలిసిరావని చెప్తున్నారు పండితులు. ఇకపోతే అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో మీరు బాగానే రాణించబోతున్నారండి. అదేవిధంగా తెలివిగా మలుచుకుంటే ఇంకా మరిన్ని లాభాలు పొందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు వసూలవుతాయి. ఉద్యోగాల్లో మీకు అధికారుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందుతాయి. ఈ రాశి జాతకులు అన్ని పనులు కూడా పూర్తి చేస్తారండి. అది కూడా మీరు సక్సెస్ఫుల్ గా. వాహన వ్యాపారస్తులు ఆశించిన లాభాలను అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, కానీ మీరు మీకున్నటువంటి మీ యొక్క తెలివితేటలతో బయటపడతారు. ఇకపోతే ఇతరుల యొక్క వ్యవహారాల్లో మీరు జోక్యం చేసుకోకపోవడమే మంచిదండి. ఈ సమయంలో జోక్యం చేసుకుంటే అది మీకే బెడిసికొడుతుంది. అలాగే మీకు అప్పుల బాధలు ఈ సమయంలో తీరిపోతాయి. ఇక నుంచి మీరు అన్ని రంగాల్లో కూడా లాభాలతో రాణిస్తారు. ప్రెసెంట్ మీకు శుభగడులు స్టార్ట్ అయినాయండి. అవునండి, శుభగడులు మీకు నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో తులరాశి జాతకులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే ఇది మంచి అవకాశం. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్ లో మీరు కోరుకున్న చేంజెస్ చాలా మట్టుకు జరుగుతూ ఉంటాయి. దీంతో మీకు నిజంగా మీకంతటి మీకే ఆశ్చర్యపోతూ ఉంటారనమాట.
దీంతో ఈ యొక్క తులరాశి గలవారు చాలా ఆనందంగా ఉంటారు. ఇకపోతే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అనేసి ప్రతి పనిని అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఏ విషయంలో అయినా సరే మీ వంతు పాటు ప్రయత్నం ఎంతో కొంత అవసరం మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది తులరాశి వారు. అలాగే ప్రతి పనిని కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నం చేసి చూడండి తులరాశి వారు. దేవుడు మీకు తప్పకుండా తోడుగా అండగా ఉంటాడు. అవునండి, సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం రాత్రి 10 గంటల లోపు ఈ సమయంలో అంటే దేవుడు మీకు అనుకూలం ఉండడు కాబట్టి ఈ సమయంలో మీకు ఏంటంటే శుభగడులు స్టార్ట్ అవుతాయి. ఈ సమయం ఎప్పుడు అంటే సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం రాత్రి 10 గంటల లోపు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు అతిపెద్ద శుభవార్త రాబోతుంది. అవునండి, తులరాశిలో జన్మించిన జాతకులకు ఆ దేవుని యొక్క కృపతో అదృష్టం పట్టబోతుంది. రాబో రోజుల్లో తులరాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతుందండి. ఆ దేవుడు మీకు ఈ విధంగా దారి చూపించబోతున్నాడు. ఎవరైతే లాటరీ తీసుకునే అదృష్టం కోసం వెయిట్ చేస్తూ ఉంటున్నారో అటువంటి వారికి ఈ సమయంలో లాటరీ తగలబోతుంది. అది కూడా అతిపెద్ద అమౌంట్ అనేది మీకు రాబోతుంది. దాంతో మీరు ఇప్పటి వరకు కొన్ని సందర్భాల్లో డబ్బు కూడా లోటు లేకుండా, తినడానికి తిండి కూడా లోటు లేకుండా ఎవరైతే ఉంటున్నారో, తినడానికి కూడా డబ్బు లేకుండా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారు ఈ సమయంలో ధనవంతులు కాబోతున్నారు. మీరే 10 మందికి పెట్టే స్థాయికి చేరుకోబోతున్నారండి తులరాశి వారు. ఈ సమయంలో ఈ యొక్క అతిపెద్ద లాటరీ తగలడంతో మీ యొక్క దశాదిశ అన్ని మారిపోతాయండి. 10 మందికి ఈ సమయంలో ఒకరికి చేయూత అందించే స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక రోల్ మోడల్ లాగా ఆదర్శంగా నిలవబోతున్నారు. ఎంతో మందికి చేయూతనివ్వబోతున్నారు తులరాశి వారు. అవునండి, ఇదే సమయంలో మీకు ఈ యొక్క లాటరీ తగలడంతో 10 మందికి కూడా సహాయం చేయడానికి మీరు ముందుకు రాబోతున్నారండి. అది కూడా అనుకోకుండా జరుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా విజయం వరిస్తుంది. ఎందుకంటే మీకు శుభగడలు స్టార్ట్ అయింది కదా. ఈ అవకాశం మీకు మళ్ళీ రాదండి. రాబోతున్న రోజున మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైంగా చెప్తున్నారు పండితులు. ఎందుకంటే ఆ దేవుడే తులరాశి వారికి అఖండ రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% సక్సెస్ అవుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయండి. మీ బిజినెస్ ని మీరు మరింత విస్తరిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీల నుంచి కూడా ఆఫర్లను అందుకుంటారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడు తోడు నీడుగా ఉంటారు. మంచి సపోర్ట్నిస్తారు. వారి యొక్క అండదండలతో మీరు మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారండి. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసేటప్పుడు మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఈ సమయంలో మీకు ఆ దేవుని యొక్క దయ, కృపా కటాక్షాల వల్ల మీకు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. మీరు పడ్డ కష్టమే, మీరు చేసిన ప్రయత్నాలే ఈ సమయంలో మిమ్మల్ని ఒక స్థాయికి చేర్చబోతున్నాయి. అది కూడా ఉన్నతంగా ఉంచబోతున్నాయి. ఈ సమయం మీకు బాగా కలిసి రాబోతుంది. మీ దశ తిరుగుతుందని చెప్తున్నారు పండితులు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లేకపోతే సతమతమవుతున్న మీ యొక్క జీవితం అనేది ఈ సమయంలో ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. ఖచ్చితంగా మీరు నమ్మండి, మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారబోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అది కూడా అనుకుంటారు చాలా మంది, మాకు ఎందుకు ఈ విధంగా జరగట్లేదని. ఇక్కడ ఒక విషయం గమనించాలండి ప్రతి ఒక్కరు, గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మన ప్రయత్నాలు ఎక్కువగా చేయాలి, కానీ అదే కలిసి వస్తుందని ఎక్కడ వేసిన గొంగళి అన్నచందాన్ని ఉన్నట్లయితే ఎలాంటి అదృష్టము రాదు. ఇది ముందుగానే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మీరు చేసే ప్రయత్నాలు, మీరు పడ్డ కష్టమే మీకు అదృష్టంగా మారబోతుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. అదృష్టం మీ వెంట ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుందండి. ఉద్యోగ జీవితంలో ఈ సమయంలో మీకు సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారంలో స్టెబిలిటీ అంటే స్థిరత్వం అనేది లభిస్తుంది. తులరాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు లభించబోతున్నాయి. ఈ సమయంలో మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఇకపోతే మీ లైఫ్ బాగుండాలనుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా ఎంతో కొంత ప్రయత్నం అనేది ఉండాలండి. అవునండి, మీరు ఎప్పుడు కూడా నమ్మనటువంటి విషయాలు కూడా నమ్ముతూ ఉండాలి. ఏ విషయాలు? గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ప్రయత్నాలు చేయాలనే విషయాలు చాలా వరకు నమ్మాలండి. ఎలాంటి ప్రయత్నాలు చేస్తే లైఫ్లో ముందడుగు వేస్తాం, ఏ విధంగా మనకు ఆర్థికంగా కలిసి వస్తుంది, ఇటువంటి విషయాలపై మీకు పట్టు అనేది సాధించాలి. అప్పుడు మీకు రాబోయే రోజుల్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఎదగాలనే విషయాల గురించి మీరు చాలా మటుకు తెలుసుకుంటూ ఉండాలి. సో చూశారు కదా తులరాశి వారు, సెప్టెంబర్ 30 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఏమైనా ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.